హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా చెల్లెల పిల్లోడు పుట్టినరోజు అండి. ఇదిగోండి రాఖీ. చూసారా, సెలవులు కట్ట వస్తాడు కదండి చిన్న ఆయన. ఈయనైతే పుట్టినరోజు అండి. అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి ఫ్రెండ్స్. చెప్పమ్మా, నువ్వు కూడా హాయ్ చెప్పు.
హాయ్.
చూసారా, మా పావని అక్కడ ఉందండి. దసరా సెలవులకి వెళ్ళింది కదా, ఇంకా మా మధ్యగారు అయితే తీసుకొచ్చారు పావని తల్లిని. అప్పుడు పుట్టినరోజు బాబుని కూడా తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఏం తెచ్చారంటే మీకు చూపిస్తానండి. తెచ్చావా? ఏం వండుకొచ్చావు మాకు?
బిర్యానీ, మాంసం కూర.
తెచ్చావా? మా కోసమే తెచ్చావా? ఇలా ముగ్గురు అక్కల కోసం తీసుకొచ్చాడంటండి ఈయన. చూపించమ్మా.
బట్టలు. ఇదేమో బిర్యానీ.
బిర్యానీయా? బయటతే నువ్వే తెచ్చావా? అమ్మెట్టిందా?
ఇదేమో కేకు.
కేక్ తీసుకొచ్చాడు తమ్ముడికి. మూతెట్టే ముగ్గురు అక్కలకి.
కూరైనా.
జాయిగా తీ, పడిపోద్ది. చూడమ్మ, తమ్ముడు సాయం చెయ్యా.
దీంట్లో బిస్కెట్లు కూడా.
అది చూసారా, మా చెల్లి పొద్దున్నే లేచి ఇంకా పిల్లలు పుట్టినరోజు అని పంపించిందండి.
చేపలు.
ఆ? చేపలు తీసుకొచ్చావా? చూసావా ఎన్ని తెచ్చారు మా కోసం పిల్లలు. చూపిస్తాడు, చూపించినాయమ్మా. చింపేయమ్మా. ఇగో చేపలు ఇయ్యనా? బాగా తీసుకొచ్చి మూతలెట్టే అమ్మ చిన్ని. ఇక్కడ సంగతి చూపించి తమ్ముడు తీసుకొచ్చి. అయ్యో.
చీరే బిస్కెట్స్ చెల్లిన అమ్మ.
అమ్మ ఇచ్చిందా? ఎక్కడ తెచ్చారు?
గుడి. నా బర్త్డేకి డాడీ తెచ్చాడు.
డాడీ తీసుకొచ్చాడా? నువ్వు ఇచ్చావా? నాయమ్మ లేదా? తమ్ముడికి ఇవ్వమ్మా బట్టలు కొనుక్కోమని.
బట్టలు పంపితే.
ముగ్గురు ఇలా అక్కడ ముగ్గురు మీద పోగొట్టుకుని ఇచ్చారంటండి వాళ్ళ తమ్ముడికి. చిన్న తమ్ముడు ఈయనే మాకు చిన్న ఆయన. అందరికన్నా నాకేం పెద్దోడు కుసుమ, తర్వాత ఏమో ఈయన మా ఫ్యామిలీకి. నోట్లో పెట్టుకుంటావేంటి పద్దు? దాని నిండా వేసావమ్మా? రూపాయల కాయలు ఎట్టుకెళ్తావమ్మా?
వెళ్తా.
తీయమ్మా, తమ్ముడికి ఇవి కాయలు. ఇగో.
పాము తినస్తుంది.
పావనియా, తినకమ్మా నువ్వు. ఈ అమ్మమ్మ కోటి ఇచ్చి ఒకటి అమ్మకి ఇవ్వమ్మా. మొన్న తీసుకొచ్చాడు పెద్దనాన్న.
మరి ఒకటి తీసాను.
ఏమ్మా, పట్టుకెళ్ళు, మూడు పట్టుకెళ్ళు. ఏది సంచేది నీది? ఇదేనా? కాయలు పెట్టిందిరా.
ఈ కాయలు మీకు తెలుసా అండి? మా దగ్గర మళ్ళీ ఇంకోసారి వచ్చిన కోసి అయితే మీకు చూపిస్తాము. ఇందులో కొంచెం పండింది బాగుంటుంది, తినొచ్చు అంటే విడిగా తినొచ్చు. మళ్ళీ ఏదో తయారు చేస్తారు దీని ద్వారా. అది మీకు చాక్లెట్స్ కూడా తయారు చేస్తారా?
గింజలు ఉంటాయి లోపల.
గింజలు ఉంటాయా? ఫ్రాక్ పా మడతట్టమ్మా చిన్ని.
తీసుకో.
ఏంటి అయితే తీసుకున్నాను, మా అమ్మ పంపించింది చూసావా, అవి మళ్ళీ రిటర్న్ పెట్టేసాను. అన్నయ్య రాలేదు, అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు?
ఊరెళ్ళింది.
అదా కుసుమాక.
Bye Rakhi.
వెళ్తారని పంపించేస్తాను.
అవే బాయ్.
Bye Rakhi.
పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి మీరు కూడా మా చిన్న అబ్బాయికి. నేను చెప్తాను. చూసారు కదండి, చిన్న ఆయన పుట్టినరోజు అయితే పంపించాను. ఇంకా అంటే మాకు మధ్యగారు కొంచెం అక్కడికి కుడుకూరు వచ్చారంటండి పని కోసం. పని వాళ్ళని అక్కడ పెట్టి పావనిని తీసుకొచ్చి ఆ పిల్లవాడిని అదే ఎవరు రాకేష్ని కూడా తీసుకొచ్చారు.
రాఖీ.
అందు గురించి ఇంకా లేట్ అయిపోతుంది కదండి, తనైతే వెళ్ళిపోయాడు. మా మధ్యగారికి మరి అక్కడ పని చేయించాలి కదండి టాపీ మేస్త్రి. అందు గురించి ఇంకా వాళ్ళైతే వెళ్ళాక ఇంకా వెళ్ళి అంత కంగారు వచ్చేస్తుంది. మెయిన్ అంటే చదవలేను కదా, 4 రోజులు అయిపోయింది వీడియో తీసి, దాన్ని మర్చిపోయాను మొత్తం ఎలా తీయాలి ఏంటా అన్న మెమొరీలో కొంచెం మర్చిపోయి డిలేట్ అయిపోయి ఇంకా ప్రాసెస్ ఎదురుగా స్టార్ట్ చేయాలి. ఇంకా డైలీ వీడియోలు అయితే వచ్చేస్తాయి. ఎందు గురించి ఎట్లేదంటే 2 రోజులు నవరాత్రులు కదండి, దశమి, మైకులు బాబో రీసౌండ్ మొత్తం. అంటే అనకూడదు కానీ కొంచెం ఆ మైక్ సౌండ్ మనకి ఇందులో కానీ యాడ్ అయిందనుకోండి, రీయూజ్డ్ కంటెంట్ అని నా ఛానల్ ఎగిరిపోద్ది పైకి. అసలు నేను ఇన్ని రోజులు కష్టపడిన నా యాతనంతా ఫెయిల్ అయిపోద్దని ఇంకా కొంచెం ఆగాను. వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు, వాయిస్ ఓవర్ ఇద్దామంటేనేమో నైట్ టైం ఇవ్వరు. 7 దాకా, 7కి 8 భజనలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి, 11, 12 దాకా జరుగుతున్నాయి. పొద్దున్నే మీరు సాంగ్స్ పెట్టేస్తున్నారు. నా వాయిస్ ఓవర్ ఇస్తే కూడా అంత ఖాళీ లేదు కూడా, వాయిస్ ఇచ్చిన అంత బాగోదు కదండి. ఇప్పుడు మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవాలి. మా పాని పద్దు ఉంది, చిన్న ఇలా పలకరిస్తాం, తిని మరి మాట్లాడేది అది మీకు పడాలిగా. నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుని నేను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాను తప్ప కొంచెం నాకు నచ్చదు అలాగా వీడియో అయితే మాత్రం. బాగా ఇంపార్టెంట్ అయితేనే కానీ కొన్ని యూజ్ చేసుకుంటాను, కానీ అంతమాన అయితే నాకు వాయిస్ ఓవర్ ఇచ్చే వీడియోలు అంటే కొంచెం అంత ఇంట్రెస్ట్ పెట్టలేను. అందు గురించి అయితే ఆగినాయి. అంటే ఆగటం ఏంటంటే నిన్న మొన్న రాలేదు అంతే. ఆ నిన్న మొన్న పెట్టలేనందుకు కూడా ఏదో పోయినట్టు కొంచెం బాధ కింద ఉంటుంది. డైలీ ఏదో ఒక వీడియో పెట్టామనుకోండి మనకి యూజ్ఫుల్గా ఉంటుంది, మీకు కూడా ఏదో రోజు ఏదో కంటెంట్ వస్తుంది కదా అని ఒక ఆలోచన వస్తుంది. ఇంకా అందు గురించి అయితే వీడియోలు చేస్తాను, ట్రై చేస్తాను.
రోజు యాదవులు కదా, అన్ని గుడులు భజనలు బాగుంటాయి అన్నీ. మాది పెద్ద ఊరు మళ్ళీ ఇక్కడ ఏదో మూల ఏదో మైక్ వినపడుతూనే ఉంటుంది. కానీ ట్రై చేద్దాం, ఇలాగా సైలెంట్గా ఉన్నప్పుడు కొంచెం చేసుకోవచ్చు. ఇప్పుడైతే మధ్యాహ్నం 3 అవుతుంది, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, అంతా సైలెంట్గా ఉంది. ఎక్కడ ఏ సౌండ్ ఏ రీసౌండ్ వస్తలే. అందు గురించి అయితే ఇప్పుడు పెట్టగలుగుతున్నాను నేను. అది నా అదృష్టమో మా పిల్లల అదృష్టమో ఈ పలవా తినే అదృష్టమో ఏంటో కానీ. ఇదిగోండి గిట్లు తెమ్మంటే చూసారా ఎలా తీసుకొచ్చారో పిల్లలు. ఇదైతే పద్దు తీసుకుని బాగానే తీసుకొచ్చింది. దీంట్లో అన్నం గడ్డ తీసుకురా అష్టం ఉందంటే ఇది తీసుకొచ్చింది. ఏం చేస్తాం, మళ్ళీ ఇప్పుడు నేను వెళ్ళాలంటే టైం పడుతుంది. మొన్న కూడా పంపించింది. మొన్న అయితే మా అమ్మ చేసి పంపించింది. మొన్న అయితే కవల పిల్లలు పావని అక్కడ ఉంది కాబట్టి ఇది తినో పద్దును కుసుమ వచ్చారు. జీడిపప్పు కూడా వేసిందమ్మ పిన్ని, బాగా చేసింది. కేక్ ఇదిగో చూసారా కేకు. ఇదైతే నేనే తింటానండి. ఇలా కేకులు గట్టా అంతగా తినరు పిల్లలు అయితే మాత్రం. ఇది ఇప్పుడు తిన్నాక సాయంత్రం తిందామని ఇలా ఉంచాను. చేప ముక్కలు కూడా గొరసలో మొన్న ఒకసారి నెక్స్ట్ వీడియోలో పెట్టాను చూసారా గొరసలో. అయ్యే చెరువు ఉంటుంది మా చెల్లెల ఇంటి పక్కన, గొరసలు కూడా పంపించింది.
గొరసలు కదమ్మా, నేల దప్పడాలు.
నేల దప్పడాలంటే ఇందాక కనపడలేక సరిగ్గా గొరసలు అనుకున్నాను నేను. నేల దప్పడాలంటే ఎలా ఉంటాయి అది మీకు ఒక వీడియో చేసి పెడతాను చూద్దురుగా.
నేల దప్పడాలు గొరసలు.
గొరసలు నేల గొరసలు కూడా ఉన్నాయి కదా, మరి నేల తప్పడాలు కూడా ఉన్నాయంటే ఏంటో ఏ తప్పడాలు ఏంటో తర్వాత చూద్దాం. పిన్ని పొద్దున్నే వండేసిందా, వంట చేసిందా?
అవునమ్మా.
ఇవాళ మా ఆయన గారు తాడేపల్లిగూడెం వెళ్ళారు. వెళ్తారేమో అనుకున్నారు కానీ ఆయన వెళ్ళలేదు. ఆయన గురి 12:00 వచ్చేస్తారు అనుకుంటే ఇంకా మొత్తం కుదరలేదంట మా ఆయన గారు. ఇంకా మరి ఇక్కడ పూలు అయిపోయినాయి, దశమి కదా ఈరోజు, నిన్న రాత్రి అయిపోయినాయండి. అందు గురించి కంగారుగా మా ఆయన తిరిగేసుకుని వెంకటరామగూడెం పెత్తాడపల్లి సైడ్ వచ్చేసారు. ఇంకా మా చెల్లి వండాను కదా ఎలాగ పట్టుకెళ్ళిపోతే బాగోదు, పిల్ల కూడా రేపు పొద్దున్న స్కూలు రేపు ఎల్లుండి స్టార్ట్ అయిపోతాయని ఇంకా మా మధ్యగారిని అయితే పంపించింది. నాకు కూడా ప్లేట్ ఏమని తింటాను చిన్న ఈ గిన్నె నాకు. వాళ్ళ తమ్ముడు పుట్టినరోజు స్పెషల్ అండి. మా చెల్లి అక్కడ ఎక్కడి నుంచో పొద్దున్నే వంట చేసి పంపించింది. ఎంత కష్టపడి ఉంటుందో పాపం కదండి. మా అక్క మా ఎక్కడ పిల్లలు ఉన్నారు అని.
బాగుండింది కదా పిన్ని. దీంట్లో జీడిపప్పు కూడా వేసింది. మొన్న అయితే మా అమ్మ వేయలే, అమ్మమ్మ. సరే కదా, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి. బాయ్.
బాయ్.
బాయ్ చెప్పమ్మా.
బాయ్.
బాయ్.